సింహాచలం ప్రజలకు ప్రాణాలకు రక్షణ కల్పించాలి. దోమలు, పాముల బెడదలతో భయాందోళనలో స్థానిక ప్రజలు. క్వారీ గోతుల్లో నీరు తోడేందుకు డ్రైనేజీ పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలి. కమిషనర్కు బర్రె కొండబాబు స్పందనలో వినతిపత్రం అందజేశారు. ప్రమాదకరంగా మారిన క్వారీ గోతుల నుండి సింహాచల నగర్ ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలి అని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు డిమాండ్ చేశారు. ఈ గోతుల్లో 150 అడుగుల లోతున నిలువ ఉన్న నీరు తోడించేందుకు అక్కడ డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలి అని కోరారు. ఈ మేరకు నగరపాలక సంస్థలో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో కొండబాబు వినతిపత్రం అందజేశారు. సుమారు 150 అడుగుల లోతుల్లో నీరు చేరి ఆ గోతులు మృత్యు కుహరాలుగా మారాయని, ఏళ్ల తరబడి నీరు నిల్వ ఉండడంతో ఆ నీరు నాచుపట్టి దోమలు విపరీతంగా పుట్టుకురావడంతో డెంగీ, మలేరియా, ఫైలేరియా వ్యాధులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అక్కడ తుప్పలు, పిచ్చి మొక్కలు పెరిగిపోవడంతో ఇటీవల పాములు కూడా ఇళ్లలోకి వస్తూ ఉండడంతో ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారని అన్నారు. 1000 కుటుంబాలకు చెందిన 4000 మంది ప్రజలు ప్రమాదం అంచున ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 50 వార్డుల చెత్త తరలించే వాహనాలను క్వారీ ప్రాంతంలో నిలుపుతున్నారని, ఎక్కడైనా క్వారీ గోతుల నీరు తోడేందుకు తక్షణ చర్యలు చేపట్టకపోతే చెత్త లారీలు అక్కడ నిలపకుండా అడ్డుకుంటామని కొండబాబు హెచ్చరించారు. అనంతరం కొండబాబు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో వినతిపత్రం సమర్పించారు. కార్యక్రమంలో గారా చంటిబాబు, రమేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని పోరాటాలు చేస్తాం సార్.
25 ఎకరాల్లో వాటర్ ఉందంటారా?
వాటర్ ఉందండి.
ఎంత ఉంటుంది దాని లోతు ఏమన్నా?
ఇప్పుడు ఆ వాటర్ ఫిల్ చేయాలంటే కట్టెడతారు. ముద్రగడ కొండబాబు ఆయన 7 ఎకరాలు కప్పెట్టేశాడండి. ఆయనకు అనుకూలంగా కప్పెట్టారు.
ఏం తోడితే వాళ్ళు చేస్తారా?
చేస్తారండి, ఏ తోడితే చేస్తారండి.
ఒక 100 అడుగులు ఉంటుందండి వాటర్.
100 అడుగులు కాదు, 150 అడుగులండి. అంటే మైన్స్ వాళ్ళు అధికారికంగా కలెక్టర్ గారి ద్వారా చేసిందో 120 అడుగులండి.
ఇప్పుడు 150, 130 ఇచ్చారండి.
ఇప్పుడు సంవత్సరం నీరు అందులో ఉందండి. మళ్ళీ నేను బయటకు వచ్చిన తర్వాత
టైం తీసుకొని ఏమ్మా సార్ వాళ్ళ నెంబర్
నాకు మీ టైం చెప్పండి, నేను వస్తాను.
అంటే వాళ్ళు కూడా తీసుకోవాలి. 7 డేస్ నోటీస్ ఇవ్వాలి. వాళ్ళు 7 డేస్ నోటీస్ ఇస్తే రమ్మని పిలవాలి. అది ఒకసారి చేసి
7 డేస్ చెప్పండి,
డేట్ తీసుకుంటారు. ముందు డేట్ తీసుకొని అక్కడి నుంచి నోటీస్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అందరూ కూర్చొని అసలు ఏం చేయాలి టైం తీసుకొని ఏమ్మా సార్ వాళ్ళ నెంబర్
నాకు మీ టైం చెప్పండి, నేను వస్తాను.
అంటే వాళ్ళు కూడా తీసుకోవాలి. 7 డేస్ నోటీస్ ఇవ్వాలి. వాళ్ళు 7 డేస్ నోటీస్ ఇస్తే రమ్మని పిలవాలి. అది ఒకసారి చేసి
7 డేస్ చెప్పండి.
డేట్ తీసుకుంటారు. ముందు డేట్ తీసుకొని అక్కడి నుంచి నోటీస్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అందరూ కూర్చొని అసలు ఏం చేయాలి.
వారి గోతులు వెంటనే, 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 వారి గోతులు వెంటనే. సింహాసనం నగర ప్రజల ప్రాణాలు వెంటనే, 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 సింహాసనం నగర ప్రజల ప్రాణాలు వెంటనే.
రక్షణ కల్పించాలి. ప్రజల ప్రాణాలకు, ప్రజల ప్రాణాలకు, ప్రజల ప్రాణాలకు, సింహాచల నగర ప్రజల ప్రాణాలకు, సింహాచల నగర ప్రజల ప్రాణాలకు, సింహాచల నగర ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలి. ప్రజల ఐక్యత, క్వారీ ఏరియా ప్రజల ఐక్యత. పోరాడతాం క్వారీ యాజమాన్యంపై, పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం అధికార యంత్రాంగంపై, పోరాడతాం, పోరాడతాం, అధికారులపై, పోరాడతాం, పోరాడతాం, క్వారీ యాజమాన్యంపై పోరాడతాం, పోరాడతాం. రాజమండ్రి క్వారీల్లో క్వారీ గోతులను తవ్వితేసినందువల్ల ఆ గోతుల్లో విపరీతంగా నీరు చేరి సుమారుగా 150 అడుగులు, అధికారికంగా 120 అడుగులు మరి కలెక్టర్ గారు మైన్స్ వాళ్ళ ద్వారాగా చేయించారు. అంటే ఎంత లోతుందన్న తీయించారు. ఇప్పుడు సంవత్సర కాలం నుంచి మళ్ళీ వర్షాలు రావడం, మునిగిపోవడం ఇవన్నీ జరిగినాయి. ఈ సంవత్సర కాలం కూడా సుమారుగా ఇంకో 30 అడుగులు పెరుగుద్దని మా అంచనా. అంటే 150 అడుగులు లోతు క్వారీ గోతులు ఉండడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు నిన్నగాక మొన్న కూడా ఒక వ్యక్తి చనిపోయారు. అది 3 టౌన్లోనే ఎఫ్ఐఆర్ మొదలైంది. అలాగే క్వారీ గోతుల్లో ఎంతమంది చనిపోయారు అనేటటువంటిది మరి హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే క్వారీ గోతులు పూడ్చకపోయినట్టయితే ప్రమాదం పొంచి ఉంది. దానికంటే ఏంటంటే క్వారీ నీరు తోడకపోయినట్టయితే క్వారీ గోతులు పూడ్చడం అవుతాం. ఆ నీరు తోడాలనేది మా డిమాండ్, ఫస్ట్ డిమాండ్. ఆ నీరు తోడిన తర్వాత క్వారీ ఓనర్స్ ఆ గోతులు పూడ్చాలనేది రెండో డిమాండ్. ఆ నీరు తోడినందువల్ల మాకు ఉండే ఇదేంటంటే క్వారీ గోతుల్లో ఉన్న నీరు వల్ల సింహాచల నగర్లో 1000 కుటుంబాలు, 4000 మంది జనాభా కలిగినటువంటి ఏరియా. ఈ 1000 కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుంటున్నారు. ఎందుకంటే అది బ్యారేజీకి తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతులు, దాని కిందనే నీరు చేరి ప్రమాదకరంగా ఉంది. మరి అది ప్రమాదాన్ని తప్పించాలనేటటువంటిది ఒకటి. అదేవిధంగా చుట్టుపక్కల అన్నీ కూడా విపరీతంగా తుప్పలు పెరిగిపోయి ఆ పెరిగిపోయినటువంటి తుప్పల్లో పెద్ద పెద్ద పాములు చేరాయి. ఈ నీరు వల్ల ఏదైతే క్వారీ గోతులు నీరు ఉన్నదో ఆ నీరు వల్ల దోమలు విపరీతంగా పుట్టుకొచ్చి మలేరియా, డయేరియా, ఫైలేరియా, రకరకాల డెంగ్యూ వ్యాధులతో సహా అనేక రకాల వ్యాధులు వ్యాపించి ప్రజలకి నిత్యం నరకంగా ఉందండి. ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ వాళ్ళ మీద అంటే క్వారీ మీద వాళ్ళే. మరి ఆ చుట్టుపక్కల నీరు విపరీతంగా పెరగడం జరిగింది. అంచేత వెంటనే నీరు తోడినందువల్ల మరి అక్కడ ప్రజల ప్రాణాలు రక్షించినట్టు ఉంటుంది, అన్ని విధాలా మరి మాకు కొంచెం స్వేచ్ఛ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి అన్నాం. మా ఏరియాకి మున్సిపల్ కార్పొరేషన్ 40-50 వార్డుల్లో ఉన్నటువంటి చెత్త తీసుకొస్తారు.
50 వార్డులో ఉన్న కుక్కలు తీసుకొస్తారు, నీరు ఎలా ఉంటుంది? అలాగే.